ఈ ఉదయం లేవగానే మ్, ఎలా చెప్పాలి, అంతా బానే ఉన్నట్టుంటుంది, కానీ లోపల ఏదో
ఒక రకమైన బరువు.
అవును, అదే మాట, ఒక బరువు. రాత్రంతా అంటే ఓ ఎనిమిది గంటలు పడుకున్నా కూడా ఆ పొద్దున్న వచ్చే ఫ్రెష్నెస్, ఆ శక్తి అస్సలుండదు.
ఉండదు. రోజు మొదలవ్వకముందే అలసిపోయినట్టు, ఒళ్లంతా ఏదో తెలియని బరువు మోస్తున్నట్టు.
కరెక్ట్. ఏ పనిమీదే శ్రద్ధ పెట్టలేకపోవడం, అంతా పైపైనే జరుగుతున్నట్టు, మనం దానిలో లేనట్టు.
ఒక రకమైన సందిగ్ధం, ఏదో తేడాగా ఉంది అని లోపల తెలుస్తూ ఉంటుంది, కానీ
కాని అదేంటో సరిగ్గా పట్టుకోలేం. ఆ ఫీలింగ్తోనే రోజు మొదలవుతుంది. మనలో చాలామందికి ఈ అనుభవం ఉంటుంది కదా.
ఖచ్చితంగా. అది కేవలం శారీరక అలసట కాదన్నమాట, అదొక మానసిక భారం కూడా.
అవును. ఆ ఫీలింగ్ నుండి బయటపడటానికి వెంటనే మనసులో ఒక ఆలోచన వస్తుంది. ఏమో, బహుశా బరువు పెరగడమే కారణమేమో అని.
వెంటనే వస్తుంది ఆ ఆలోచన.
అప్పుడు మొదలు పెడతాం. సరే, కొంచెం అన్నం తగ్గిద్దామని, లేకపోతే రోజూ కాసేపు నడుద్దామని, చిన్న చిన్న మార్పులు.
ఆ చిన్న చిన్న ప్రయత్నాలు.
ఒక వారం, పది రోజులు చాలా శ్రద్ధగా చేస్తారు. కాని ఆ తర్వాత బరువు చూసుకునే మెషిన్ మీదకెక్కినప్పుడు ఉండే ఆ క్షణం.
ఆశగా చూస్తారు.
అవును, చూస్తే అదే నంబర్. కనీసం ఒక్క పాయింట్ కూడా కదలదు.
అక్కడే, ఆ క్షణంలోనే అసలు కథ మొదలవుతుంది. ఆ నిరాశ.
నిరాశ. లోపలొక చిన్న గొంతు వినిపిస్తుంది, ఇది నా వల్ల కాదు.
ఆ ఓటమి భావన, అది ఒక కారణాన్ని వెతుక్కుంటుంది. ఎందుకంటే మనసు ఖాళీగా ఉండలేదు కదా.
దానికొక సమాధానం కావాలి.
ఒక సమాధానం కావాలి. ఆ ఓటమికి ఒక పేరు పెట్టాలి. అప్పుడే మనసుకి ఎప్పుడో డాక్టర్ చెప్పిన మాటో లేకపోతే మనకు మనమే చెప్పుకుంటున్న మాటో బలంగా గుర్తొస్తుంది.
నాకు థైరాయిడ్ ఉంది, అందుకే నేను బరువు తగ్గలేను.
అవును, ఆ వాక్యం.
ఆ వాక్యం, అది కేవలం ఒక వాక్యం కాదు, అదొక అదొక అధికారికమైన ముద్ర లాంటిది. ఇక మనం ఏం చేసినా లాభం లేదనే ఒక కంక్లూజన్కి మనమే వచ్చేస్తాం.
అవును, ఒక ఫుల్ స్టాప్ పెట్టేస్తాం.
మన ఆలోచనా విధానాన్ని మొత్తం మార్చేయగల ఒక లోతైన విషయం గురించి మాట్లాడుతుంది. సరే, అందరూ అనే మాట, థైరాయిడ్ ఉంటే జీవక్రియ, ఆ మెటబాలిజం నెమ్మదిస్తుంది అంటారు.
మెటబాలిజం.
నిజమే, కానీ ఆ నెమ్మదిస్తుంది అనే పదాన్ని మనం ఎలా అర్థం చేసుకుంటున్నాం? అది పూర్తిగా ఆగిపోయినట్టా?
ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. దీనికొక మంచి పోలిక ఉంది. ఒక కార్ని ఊహించుకోండి.
ఓకే.
మనం కారు నడుపుతున్నాం, కాని మన కాలు బ్రేక్ మీద కొంచెం ఆంచి ఉంది. ఇప్పుడు కారేమవుతుంది?
నెమ్మదిగా వెళ్తుంది, స్లో అవుతుంది.
అంతే. అంతేకాని ఇంజన్ ఆగిపోయిందా?
లేదు.
కారు ప్రయాణం ఆగిపోయిందా?
అది లేదు.
కేవలం వేగం తగ్గింది. మన శరీరం కూడా అంతే. మెటబాలిజం ఆగిపోలేదు, దాని వేగం మాత్రమే కొద్దిగా తగ్గింది.
అంటే మీరు చెప్పేది ఇంజిన్ బానే ఉంది, డ్రైవర్ కొంచెం బ్రేక్ తొక్కి కూర్చున్నాడంతేనా?
అంతే అన్నమాట.
కానీ ఇక్కడే నాకో సందేహం.
కారు వేగం తగ్గింది సరే, కానీ మన మనసు అంత సింపుల్గా ఆలోచించదు కదా. మనం స్లో అనే పదాన్ని
బ్రోకెన్ అని అనుకుంటాం.
అవును, పనిచేయడం లేదు అని అనువదించుకుంటాం. నా బాడీ పాడైపోయింది, అది నన్ను మోసం చేస్తోంది అని నమ్మడం మొదలుపెడతాం. ఈ ఆలోచన చాలా ప్రమాదకరమైంది కదా.
చాలా చాలా ప్రమాదకరమైంది. ఎందుకంటే ఆ నమ్మకం ఒకసారి ఏర్పడ్డాక మనం మన శరీరంతో ఒక యుద్ధం చేయడం మొదలుపెడతాం.
దాన్ని శత్రువులా చూడటం.
కరెక్ట్, శత్రువులా చూడటం. నేనేం చేసినా వేస్ట్ అనే భావనకి పునాది అక్కడే పడుతుంది. ప్రయాణం నెమ్మదైంది అని అర్థం చేసుకోవడానికి, ప్రయాణం ఆగిపోయింది అని తీర్మానించుకోవడానికి మధ్య చాలా తేడా ఉంది.
ఆ తీర్మానమే మనల్ని కదలనివ్వకుండా చేస్తుంది.
ఖచ్చితంగా.
సరే, ఈ పాయింట్ని కాసేపు పక్కన పెడదాం. శరీరం కొంచెం స్లో అయిందని ఒప్పుకుందాం. కానీ మన బరువు అనేది కేవలం ఆ ఒక్క స్విచ్ మీద ఆధారపడి ఉంటుందా?
ఉండదు కదా.
ఇదే విషయంపై ఒక ఆలోచనా ప్రయోగం ఉంది. చాలా ఆసక్తికరంగా అనిపిస్తుంది అది.
అవును, ఇద్దరూ స్నేహితులు శిల్ప, జ్యోతి అని ఊహించుకుందాం.
హ్మ్. ఓకే.
శిల్పకు థైరాయిడ్ సమస్య ఉంది. కాని ఆమె దాన్ని ఒక వాస్తవంగా అంగీకరించింది. రోజూ సమయానికి మందులు వేసుకుంటుంది, ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టింది.
అంటే దాన్ని ఒక అడ్డంకిలా కాకుండా తన జీవితంలో ఒక భాగంగా చూసింది.
అవును, ముఖ్యంగా రాత్రిపూట ఏడు ఎనిమిది గంటల నిద్రకు ప్రాధాన్యత ఇస్తుంది. ఆఫీసులో ఒత్తిడిని ఎలా తగ్గించుకోవాలో కొన్ని పద్ధతులు నేర్చుకుంది. తినేటప్పుడు కూడా ఆదరాబాదరాగా కాకుండా ప్రశాంతంగా ప్రతి ముద్దని ఆస్వాదిస్తూ తింటుంది.
ఓకే, ఇది శిల్ప కదా. మరి జ్యోతి? జ్యోతికి ఎలాంటి సమస్యలు లేవు కదా?
అవును, జ్యోతికి థైరాయిడ్ లాంటి సమస్యలేవీ లేవు. రిపోర్ట్స్ అన్నీ నార్మల్. కానీ ఆమె జీవనశైలి వేరు.
కాని
రోజుకి ఐదు గంటలు పడుకుంటే ఎక్కువ. నిరంతరం ఏదో ఒక టెన్షన్, ఆఫీస్ టార్గెట్లు, ఇంట్లో పనులు, స్ట్రెస్ ఎప్పుడు పీక్స్లో ఉంటుంది.
ఈ స్ట్రెస్ వల్ల శరీరంలో మార్పులొస్తాయా?
హార్మోన్ నిరంతరం ఎక్కువగా ఉంటుంది. ఈ కార్టిసాల్ బరువు పెరగడానికి, ముఖ్యంగా పొట్ట దగ్గర కొవ్వు చేరడానికి ప్రత్యక్షంగా కారణమవుతుంది.
ఓ, అంటే థైరాయిడ్ లేకపోయినా కేవలం ఒత్తిడి వల్లే హార్మోన్ల బ్యాలెన్స్ దెబ్బతింటోందన్నమాట.
ఖచ్చితంగా. అంతేకాదు, జ్యోతికి ఇంకో అలవాటుంది. కొంచెం బాధ కలిగినా, ఒంటరిగా అనిపించినా వెంటనే స్విగ్గీ ఓపెన్ చేసి ఏదో ఒకటి ఆర్డర్ చేస్తుంది.
Emotional eating.
అవును, జంక్ ఫుడ్ తినడం ఆమెకు ఒక రిలీఫ్ లాంటిది. నిద్ర సరిగ్గా లేనప్పుడు కూడా మన శరీరంలో ఆకలిని నియంత్రించే హార్మోన్స్ గ్రెలిన్, లెప్టిన్ అవి కూడా దెబ్బతింటాయి.
దానివల్ల ఏమవుతుంది?
దానివల్ల అనవసరమైన స్వీట్స్, ఫ్యాట్ ఫుడ్స్ తినాలనే కోరిక విపరీతంగా పెరుగుతుంది. ఇప్పుడు చెప్పండి, ఈ ఇద్దర్లో ఎవరు వాళ్ల బరువును, వాళ్ల ఆరోగ్యాన్ని బెటర్గా చూసుకోగలరు? శిల్పానా, జ్యోతినా?
ఆలోచిస్తే విచిత్రంగా ఉంది కదా. సమస్య ఉన్న శిల్పానే బెటర్గా ఉండే అవకాశం ఎక్కువగా కనిపిస్తోంది.
ఎక్కువగా కనిపిస్తోంది.
అంటే మన మెడ దగ్గర ఉన్న ఆ చిన్న గ్రంథి కంటే మన తలలో ఉండే ఆలోచనలు, మనం బతికే విధానం, మన జీవన శైలి చాలా చాలా శక్తివంతమైనవి.
అవును, ఆ థైరాయిడ్ అనే లేబల్ వెనుక దాక్కోవడం కంటే నిద్ర, ఒత్తిడి, ఆహారం లాంటి మిగిలిన విషయాలపై దృష్టి పెడితే ఫలితముంటుంది.
హ్మ్. ఎగ్జాక్ట్లీ. ఆ లేబుల్ అనేది ఒక కండిషన్, జీవిత ఖైదు కాదు.
కాని
కానీ ఇక్కడే అసలైన ఫ్రస్ట్రేషన్ మొదలవుతుంది. చాలామంది చెప్పే మాట, నేను రోజూ పొద్దున్నే టాబ్లెట్ వేసుకుంటున్నాను, బ్లడ్ టెస్ట్ చేయించాను, టీఎస్హెచ్ లెవెల్స్ అన్నీ నార్మల్కొచ్చాయి.
అన్నీ కంట్రోల్లో ఉన్నాయి.
అవును, అయినా బరువు మాత్రం అంగుళం కూడా కదలడం లేదు. దీనికి అర్థమేంటి అంటే నా శరీరం పూర్తిగా పాడైపోయింది, ఇక దీనికి రిపేర్ లేదు. ఈ నిరాశ, ఇది చాలా లోతైనది.
ఇది చాలా సహజమైన ఆలోచన. కానీ ఈ ఆలోచన వెనుక ఉన్న మనస్తత్వాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఇదిదెలా పనిచేస్తుందంటే, మొదట ఇది కేవలం ఒక ఆలోచనగా మొదలవుతుంది.
ఊరికే వచ్చిపోరే ఆలోచనలా. అవును, కొన్ని రోజుల తరువాత అది ఒక అభిప్రాయంగా మారుతుంది. కొన్ని నెలల తరువాత అది ఒక బలమైన నమ్మకంగా, ఒక వాస్తవంగా మారిపోతుంది. నా శరీరం పాడైపోయింది, అది నిజమని నమ్మేస్తారు.
అవును. ఈ నమ్మకం ఒకసారి మనస్సులో పాతుకుపోయాక అది మన ప్రవర్తనను ఒక విష వలయంలోకి, ఒక విష సైకిల్లోకి నెట్టేస్తుంది.
ఆ విషవలయం, అది ఎలా పనిచేస్తుంది?
మొదట ఆ నమ్మకం మన ప్రేరణను, అంటే మోటివేషన్ను పూర్తిగా చంపేస్తుంది. ఉదయాన్నే లేచి వాకింగ్కి వెళ్లాలనే ఆలోచన వచ్చినా లోపల నుండి ఒక గొంతు వినిపిస్తుంది.
ఎందుకు? ఏం చేసినా బరువు తగ్గవు కదా, నీ బాడీ పాడైపోయిందిగా.
కరెక్ట్. రెండోది, అంతకుముందు చేస్తున్న చిన్న చిన్న మంచి అలవాట్లను కూడా వదిలేస్తారు. ఏం చేసినా లాభం లేనప్పుడు ఈ చిన్న పనుల వల్ల ఏం ఉపయోగం అని వాటిని కూడా ఆపేస్తారు.
అమ్.
మూడోది, భావోద్వేగంగా తినడం పెరిగిపోతుంది. బాధ, నిరాశ కలిగినప్పుడు ఆహారంలో ఓదార్పు వెతుక్కుంటారు. నా బరువు ఎలాగూ తగ్గదు, కనీసం ఇది తిని సంతోషపడతాను అనే మనస్థితికి వస్తారు.
చివరికి ఆ నమ్మకం వల్ల ప్రవర్తన మారుతుంది. ఆ మారిన ప్రవర్తన వల్ల బరువు ఇంకా పెరుగుతుంది. ఆ పెరిగిన బరువు మళ్ళీ ఆ నమ్మకాన్ని ఇంకా బలపరుస్తుంది. చూశావా, నేను చెప్పలేదా, నా వల్ల కాదు అని.
అదొక సైకిల్ అన్మాట. దాని నుండి బయటపడటం చాలా కష్టం.
అయితే ఇక్కడొక ముఖ్యమైన విషయం మనం గుర్తుంచుకోవాలి. ఈ మానసిక ప్రభావాన్ని అంగీకరిస్తూనే థైరాయిడ్ యొక్క శారీరక సవాళ్లను తక్కువ అంచనా వేయకూడదు. అదంత సులభం కాదు అని కూడా ఒప్పుకోవాలి.
అది చాలా చాలా ముఖ్యమైన పాయింట్. ఎందుకంటే కొన్నిసార్లు అంతా నీ మైండ్లోనే ఉంది అని చెప్పడం కూడా ప్రమాదకరమే.
ఎందుకు?
వాస్తవానికి థైరాయిడ్ ఉన్నప్పుడు శరీరం త్వరగా అలసిపోతుంది. కీళ్ల నొప్పులుండొచ్చు, మూడ్ స్వింగ్స్ ఉంటాయి. ఇవి నిజమైన శారీరక ఇబ్బందులు.
అంటే అవి మనం ఊహించుకునేవి కాదు.
కాదు, వీటిని గుర్తించి మన శరీరం మీద మనం కొంచెం దయ చూపించాలి. వ్యాయామం చేసేటప్పుడు ఇతరులతో పోల్చుకోకుండా మన శరీరానికి ఏది సరిపోతుందో అది మాత్రమే చెయ్యాలి.
ఈరోజు అరగంట నడవలేకపోతే
పది నిమిషాలు నడిచినా చాలు. ఆ చిన్న ప్రయత్నాన్ని గుర్తించాలి. అంటే ఒకవైపు మనసులో ఉన్న అపోహలను తొలగించుకుంటూనే మరోవైపు శరీరం పట్ల సహనంతో ఉండాలి. ఈ రెండింటి మధ్య సమతుల్యత చాలా అవసరం.
అద్భుతంగా చెప్పారు. ఒకేసారి విప్లవం తీసుకురావాలని కాకుండా చిన్న చిన్న మార్పులు, శరీరాన్ని అర్థం చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. సరే, ఈ అంశాలన్నీ కలిపి ఒక నిజ జీవితంలో ఎలా కనిపిస్తాయో చూద్దాం. లక్ష్మి అనే ఒక ఆవిడ ఉదాహరణ. పేరు మార్చారు. ఆమె కథ వింటే మనం ఇప్పటిదాకా మాట్లాడుకున్న పాయింట్స్ అన్నీ ఒకచోట కలుస్తాయి.
అవును, లక్ష్మీగారికి నాలుగేళ్లుగా థైరాయిడ్ సమస్య ఉంది. మొదట్లో డయాగ్నోజ్ అయినప్పుడు ఒక ఐదు కేజీలు పెరిగారు. అది సహజం. తర్వాత డాక్టర్ మందులు మొదలుపెట్టారు.
టీఎస్హెచ్ లెవెల్స్ అన్నీ కంట్రోల్లోకొచ్చాయి.
అన్నీ నార్మల్ అయ్యాయి. కానీ ఆ పెరిగిన బరువు మాత్రం కదలలేదు, అక్కడే ఉండిపోయింది. ఆమె రోజువారీ జీవితాన్ని గమనిస్తే ఆఫీస్లో విపరీతమైన టెన్షన్.
టార్గెట్లు, డెడ్లైన్లు.
అవును, ఇంటికొచ్చాక పిల్లల బాధ్యతలు, ఇంటి పనులు, ఈ హడావిడిలో పడి రోజుకి నాలుగు ఐదు గంటలు నిద్రపోతే గొప్ప. శరీరం ఎప్పుడూ అలసిపోయి నీరసంగా ఉంటుంది.
మనం ఇందాక జ్యోతి కథలో మాట్లాడుకున్నట్టే ఉంది ఆమె పరిస్థితి.
కరెక్ట్. రోజూ చివరిలో రాత్రి పది గంటలకు అంతా అయిపోయాక సోఫాలో కూర్చున్నప్పుడు ఆమెకు కలిగే ఫీలింగ్ ఒకటే: నేను రోజంతా ఇంత కష్టపడ్డాను, అయినా నా బరువు తగ్గదు, నేనింతే.
ఎందుకంటే నాకు థైరాయిడ్ ఉంది గదా.
అవును. ఆ ఆలోచన ఒక ఓదార్పులా, ఒక పర్మిషన్లా పనిచేస్తుంది. ఆ ఆలోచనతోనే ఫ్రిడ్జ్ తెరిచి ఒక కప్పు ఐస్ క్రీం తింటుంది, లేదా వేడివేడిగా కొన్ని స్నాక్స్ చేసుకుని తింటుంది. ఆ క్షణానికి అదొక రిలీఫ్నిస్తుంది.
ఆమెకు తెలియకుండానే ఆమె బరువు తగ్గకపోవడానికి కారణం థైరాయిడ్ కాదు, ఆ థైరాయిడ్ అనే ఆలోచనతో ఆమె తీసుకుంటున్న నిర్ణయాలు.
అవును, ఆ ఐస్ క్రీంకి థైరాయిడ్కి ఆమె మనసులో ఒక కనెక్షన్ ఏర్పడింది.
ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఆమె వేసుకుంటున్న మందులు వాటి పనవి చేస్తున్నాయి. శరీరంలో హార్మోన్ లెవెల్స్ని బ్యాలెన్స్ చేస్తున్నాయి. కానీ
కానీ ఆ మందులు ఆమె నిద్రలేమిని సరిచెయ్యలేవు.
ఆమె ఆఫీసు ఒత్తిడిని తగ్గించలేవు.
ముఖ్యంగా ఆమె మనసులో లోపన పాతుకుపోయిన ఆ నమ్మకాన్ని, నేను ఇంతే, నా వల్ల కాదు అనే నమ్మకాన్ని మార్చలేవు. ఆ నమ్మకం మారినంతవరకు, ఆ కథ మారినంతవరకు ఆ బరువు కథ కూడా మారదు.
అసలైన మార్పు అక్కడ మొదలవ్వాలి.
ఈ మొత్తం సంభాషణని కలిపి చూస్తే మనకర్థమయ్యేది ఒక్కటే: మనం వేసుకునే మందులనేవి మన శరీరానికి ఇచ్చే ఒక సపోర్ట్ మాత్రమే, ఒక సహాయం. కాని మన జీవనశైలి, మన నిద్ర, మన ఒత్తిడి, మన నమ్మకాలు, ముఖ్యంగా మనం మనతో మనం లోపల మాట్లాడుకునే మాటలు మారనప్పుడు
అప్పుడు ఆ కదలని బరువుకి కారణం నిజంగా మన మెడ దగ్గరుండే ఆ చిన్న గ్రంథ, లేక మన మెదడులో మొదలైన ఆ పెద్ద ఆలోచన? కొన్నిసార్లు అనిపిస్తుంది, అంటే మన శరీరంతో మనం ఒక యుద్ధం చేస్తున్నట్టు.
మనం చాలా వేగంగా వెళ్లాలనుకుంటాం, ఇంకా ఏదో సాధించాలని చూస్తాం, కానీ అది అది కదలనంటుంది, అక్కడే ఆగిపోతుంది.
అవును.
మనస్సు ఒకవైపు లాగితే శరీరం ఇంకోవైపు లాగుతున్నట్టు ఒక ఫీలింగ్.
మనలో చాలామందికి మొదట్లో అలానే అనిపిస్తుంది. నా శరీరం నాకు సహకరించట్లేదు, నేనేదో తప్పు చేస్తున్నానేమో అని.
నాలోనే లోపముందేమో అని.
అవును, ఆ గొడవలో పడిపోతాం. కాని ఆ గొడవ పక్కన పెట్టి ఈ పరిస్థితి ఉన్నా కూడా ప్రశాంతంగా ఉన్నవాళ్లని గమనిస్తే వాళ్ళ జీవితంలో కొన్ని పద్ధతులు కనిపిస్తాయి.
ఉమ్.
అవి పెద్ద పెద్ద మార్పులేం కావు, చాలా చిన్నవి.
రోజూ చేసేవి.
రోజూ చేసేవి.
నిజమే. అందులో నాకు తెలిసి మొట్టమొదటిది ఆ నిలకడ, కన్సిస్టెన్సీ అంటాం గదా.
ఖచ్చితంగా.
ముఖ్యంగా ఉదయం లేవగానే చేసే ఆ మొదటి పనిలో ప్రతిరోజూ ఒకే సమయానికి, దాదాపు ఒకేలా
వాళ్ళ రోజుని మొదలుపెడతారు.
అవును. దాన్ని ఒక పనిలా కాకుండా వాళ్ళకి వాళ్ళిచ్చుకునే ఒక గౌరవంలా చూస్తారు. అయ్యో, ఈరోజు మర్చిపోయాం, రేపు చూద్దాంలే అనే ధోరణి ఉండదు.
ఉండదు. ఎందుకంటే దానికొక లోతైన కారణముంది. శరీరం ఒక స్థిరత్వాన్ని కోరుకుంటోంది. ఒక రిథమ్ అనమాట.
ఓకే.
మనం దానికి ప్రతిరోజూ ఒకే సమయంలో సరైన మద్దతు ఇస్తే అది రోజంతా మనల్ని నిలబెడుతుంది.
ఆ ఉదయం తీసుకునే ఆ చిన్న టాబ్లెట్.
అవును, అది తీసుకున్న తర్వాత కనీసం అరగంట నుంచి గంటసేపు ఆగాలి.
టీ గానీ కాఫీ గానీ టిఫిన్ గానీ తీసుకోకుండా.
అవును, దాని ఉద్దేశం అదే.
కాని చాలామందికి అదే కష్టం కదా, ఆ అరగంట ఆగడం.
అవును, ఇబ్బంది పడతారు
ఏమవుతుందిలే ఓ పది నిమిషాలు అటు ఇటు అయితే ఆ గ్యాప్ ఎందుకంత ముఖ్యం అసలు?
అనుకుంటారు. కాని ఎందుకంటే ఆ గ్యాప్ ఇవ్వడంలో ముఖ్య ఉద్దేశమేంటంటే ఆ హార్మోన్కు ఎటువంటి పోటీ లేకుండా దాన్ని శరీరం పూర్తిగా గ్రహించుకోవాలి.
చెప్పండి.
దానికి మనం అవకాశం ఇవ్వాలి. ఉదయాన్నే మనం తాగే కాఫీ, టీ లేదా టిఫిన్లో ఉండే ఫైబర్, కాల్షియం లాంటివి అవి దాని అబ్జార్ప్షన్ని ముప్పై నుంచి నలభై శాతం వరకు తగ్గించేస్తాయి.
ఆ, అంతనా?
అవును, అంటే మనం వేసుకున్న డోస్లో మూడో వంతు వృధా అయినట్టే అనమాట.
అంటే ఆ ఒక్క చిన్న పొరపాటు వల్ల రోజంతా మన శక్తి స్థాయిలు
దెబ్బతింటాయి. మన జీవక్రియ దెబ్బతింటుంది. సో ఆ నిలకడ అనేది ఆ రోజుకి ఒక సరైన పునాది వేయడం లాంటిది.
అంటే ఆ శారీరక నిలకడ ఒక ఎత్తైతే, అక్కడ నుంచి ఆ మానసిక స్థితికొస్తే, శరీరం ఇప్పటికే కొంచెం నెమ్మదిగా ఉన్నప్పుడు మనం మానసికంగా కూడా నిరంతరం ఒక పరుగు పందెంలో ఉంటే అది దానిమీద రెట్టింపు భారం వేసినట్టే కదా.
హ్మ్. డబుల్ అటాక్ అనమాట. ఖచ్చితంగా.
అవును.
శరీరం ఒత్తిడిలో ఉన్నప్పుడు కార్టిసాల్ అనే హార్మోన్ను విడుదల చేస్తుంది. ఈ కార్టిసాల్ ఎక్కువైతే థైరాయిడ్ హార్మోన్ తన పని తాను సరిగ్గా చేయలేదు.
అంటే అడ్డుపడుతుందన్నమాట.
అడ్డుపడుతుంది. అంటే మనం మందులు సరిగ్గా వేసుకున్నా లోపల ఒత్తిడి అనే బ్రేక్ దాన్ని వెనక్కి లాగుతూనే ఉంటుంది.
అదొక విషవలయం.
అవును, మనం అలిసిపోతాం, అలసట వల్ల చిరాకు పడతాం, ఆ చిరాకు వల్ల ఒత్తిడి పెరుగుతుంది, ఆ ఒత్తిడి వల్ల మళ్ళీ అలిసిపోతాం.
ఆ చక్రం నుంచి బయటపడాలంటే అందరేమనుకుంటారంటే పెద్ద పెద్ద మార్పులు చెయ్యాలి, గంటల తరబడి ధ్యానం చెయ్యాలి అని.
యోగా రిట్రీట్లకు వెళ్ళాలి,
కాని అది సాధ్యం కాదు కదా.
అస్సలు అవసరం లేదు. వాస్తవానికి నాకు తెలిసిన ఒకరి విషయంలో వాళ్ళు రోజూ గంట జిమ్ చేసేవారు.
ఓ.
ఫలితం శూన్యం.
ఎప్పుడైతే వాళ్ళు ఆ గంట వ్యాయామాన్ని ఆపేసి ఆపేసి రోజులో మూడుసార్లు పది నిమిషాల చొప్పున ప్రశాంతంగా నడవడం మొదలుపెట్టారో అప్పుడు మార్పు కనిపించింది.
ఆపేశారా? ఆశ్చర్యంగా ఉంది.
కారణం శరీరం ఒత్తిడి నుంచి బయటపడటం. అంతే. రోజులో ఓ పది పదిహేను నిమిషాలు ఫోన్ లేకుండా, ఏ ఆలోచనలు లేకుండా ప్రశాంతంగా నడవడం లేదా కూర్చున్న చోటే కాసేపు లోతుగా శ్వాస తీసుకోవడం.
అంతే చాలు. నచ్చిన పాటలు వినడం కూడా. అందుకనేమో రాత్రి ఎనిమిది గంటలు పడుకున్నా ఉదయం లేవగానే ఆ తాజాగా ఉండే ఫీలింగ్ చాలామందికి రాదు.
అస్సలు రాదు.
శరీరం పడుకున్నా మెదడు ఇంకా పరుగెడుతూనే ఉంటుంది. ఆ ఒత్తిడి, ఆ ఆలోచనలు, లోపల ఆ సర్వైవల్ మోడ్ ఆన్లోనే ఉండిపోతుంది.
కరెక్ట్.
ఆ సర్వైవల్ మోడ్ నుంచి బయటపడటమంటే ఇదే కావచ్చు. రోజులో ఆ పది నిమిషాలు మనల్ని మనం శాంతపరుచుకోవడం.
అవును. ఆ శాంతపరిచే ప్రక్రియ నిద్రకు కూడా వర్తిస్తుంది.
ఎలా?
పడుకోవడానికి కనీసం గంట ముందు స్క్రీన్స్ పక్కన పెట్టడం. ఫోన్లు, టీవీలు.
ఆ బ్లూ లైట్.
అవును. అంతేకాదు, బరువైన చర్చలు, వాదనలు ఆ సమయంలో పెట్టుకోకపోవడం.
హ్మ్.
ఇవన్నీ శరీరాన్ని, మనసుని నిద్రకు సిద్ధం చేస్తాయి. ఆ ఏడెనిమిది గంటల గాఢమైన నిద్ర దొరికితేనే శరీరం తనని తాను రిపేర్ చేసుకుంటుంది, హార్మోన్స్ను బ్యాలెన్స్ చేసుకుంటుంది.
ఇక్కడ ఇంకో ఆలోచన వస్తోంది, కదలిక గురించి, మూమెంట్.
ఆ.
చాలామంది వ్యాయామం అంటే ఒక శిక్షలా చూస్తారు. నాకు ఈ సమస్య ఉంది, బరువు పెరిగాను, కాబట్టి నేను శిక్ష అనుభవించాలి అన్నట్టు.
గంటల తరబడి ట్రెడ్మిల్ మీద పరిగెత్తడం.
అవును, శరీరాన్ని హింసించడం. ముఖ్యంగా శరీరం ఆల్రెడీ అలసిపోయినప్పుడు అలా చేయడం. అది మరింత నష్టం చెయ్యదా?
అది రివర్స్లో పనిచేస్తుంది.
అంటే?
అలా శరీరాన్ని విపరీతంగా కష్టపెట్టినప్పుడు అది దాన్ని ఒక రకమైన ఒత్తిడిగానే భావిస్తుంది. మళ్ళీ కార్టిజాల్ను పెంచుతుంది.
ఓ, అంటే మనము సమస్యను పరిష్కరించడానికి బదులు దానికి ఆజ్యం పోసినట్టు.
అవును. అందుకే రోజుకి ఇరవై ముప్పై నిమిషాల వేగవంతమైన నడక చాలు. గుండె కొంచెం వేగంగా కొట్టుకునేలా నడిస్తే సరిపోతుంది.
అంతేనా?
దానికి తోడు వారానికి రెండు మూడు రోజులు చిన్న చిన్న బరువులతో వ్యాయామం చేయడం. అంటే లైట్ స్ట్రెంగ్త్ ట్రైనింగ్ అంటారు కదా, అది.
అది ఆసక్తికరంగా ఉంది. ఎందుకంటే చాలామంది జీవక్రియ పెరగాలంటే కార్డియో వ్యాయామాలే చెయ్యాలి అనుకుంటారు.
హ్మ్.
కానీ మీరు కండరం గురించి మాట్లాడుతున్నారు. ఈ రెండింటిలో ఏది ఎక్కువ ప్రభావం చూపిస్తుంది?
దీర్ఘకాలంలో చూస్తే కండరాలను పెంచడమే ఎక్కువ ప్రభావం చూపిస్తుంది.
ఎలా?
ఇక్కడొక విషయం ఉంది. శరీరంలో కండరం ఎంత ఎక్కువగా ఉంటే దాని జీవక్రియ అంత చురుగ్గా ఉంటుంది.
మనం ఏ పని చెయ్యనప్పుడు కూడానా?
అవును, మనం ఏ పని చేయనప్పుడు కూడా కండరం కొవ్వు కంటే ఎక్కువ శక్తిని వాడుకుంటుంది.
ఓకే.
ఒక పౌండు కండరాన్ని పెంచుకుంటే శరీరం విశ్రాంతిగా ఉన్నప్పుడు కూడా రోజుకి అదనంగా యాభై క్యాలరీలను ఖర్చు చేస్తుంది.
అది చిన్నగా అనిపించినా
ఏడాదికి ఐదు పౌండ్ల కొవ్వు కరగడంతో సమానం, మనం ఏమీ చేయకుండానే.
ఇది శిక్ష కాదు, శరీరానికి మనం ఇచ్చే ఒక సపోర్ట్.
పటిష్టమైన సపోర్ట్.
ఈ సపోర్ట్ అనే మాట ఆహారం దగ్గరికి కూడా వస్తుంది. మనం ఎక్కువగా తినకూడనివి అని ఒక పెద్ద జాబితా తయారు చేసుకుంటాం.
అవును, గోబీ తినొద్దు, క్యాబేజీ తినొద్దు,
సోయా తినద్దు అని. ఈ నిషేధాల మీద దృష్టి పెట్టే బదులు ఆ ప్రశ్నని తిరగేసి, నా శరీరానికి ఏది తింటే నిజంగా బాగుంటుంది అని అడిగితే ఎలా ఉంటుంది?
ఆ మైండ్ సెట్ మార్పు చాలా పెద్దది.
కదా?
చాలా పెద్ద మార్పది. శిక్షించుకోవడం నుంచి పోషించుకోవడం వైపు వెళ్లడమది.
పోషించడం.
ప్రతి భోజనంలో కొంచెం ప్రోటీన్ ఉండేలా చూసుకోవాలి. పప్పు, పన్నీరు, గుడ్లు, చికెన్ లాంటివి.
దానివల్ల
ముఖ్యంగా ఉదయం తీసుకునే ప్రోటీన్ ఆ రోజంతా మన బ్లడ్ షుగర్ని స్థిరంగా ఉంచడానికి సహాయం పడుతుంది.
ఓ
దానివల్ల మధ్యాహ్నానికి నీరసం రావడం, సాయంత్రానికి తీపి తినాలనే కోరికలు అవి అదుపులో ఉంటాయి.
అలాగే ఎక్కువ పీచు పదార్థాలు, కూరగాయలు, ఆకుకూరలు.
ఖచ్చితంగా.
ఇంకొక ముఖ్యమైన విషయం, ఎక్కువసేపు కడుపు ఖాళీగా ఉంచడం.
అవును.
ఉదయం టిఫిన్ చేసి మళ్ళీ మధ్యాహ్నం రెండు మూడు గంటలకి తినడం. ఆ మధ్యలో ఆకలి పెరిగిపోయి
ఆ గ్యాప్ నాలుగైదు గంటల కంటే ఎక్కువ వస్తే తర్వాత ఆకలికి ఎక్కువగా తినేస్తాం. మన కంట్రోల్ ఉండదు.
అస్సలుండదు.
అందుకే మధ్యలో చిన్నగా ఏదైనా పండు లేదా నట్స్ లాంటివి తీసుకుంటే ఆ విపరీతమైన ఆకల్ని అదుపు చెయ్యొచ్చు. శరీరాన్ని ఆకలితో మార్చకూడదు.
దానికి ఇంధనం అందిస్తూ ఉండాలి.
కొద్ది కొద్దిగా అందిస్తూ ఉండాలి.
ఆహారం గురించి మాట్లాడుతున్నప్పుడు ఒక పెద్ద అపోహ లేదా భయం అనుకోవచ్చు, ముఖ్యంగా మన దగ్గర, అన్నం.
ఉమ్.
నాకు ఈ సమస్య ఉంది కాబట్టి జీవితంలో ఇక అన్నం ముట్టుకోకూడదు అని ఒక నిర్ణయానికి వచ్చేస్తారు. ఇది నిజమేనా?
అస్సలు అవసరం లేదు ఆ భయం. పూర్తిగా మానేయాల్సిన పని లేదు.
అయితే
అసలు విషయం అన్నంలో లేదు, మూడు విషయాల్లో ఉంది. ఒకటి, ఎంత తింటున్నాం.
క్వాంటిటీ,
రెండు, దేనితో కలిపి తింటున్నాం.
కాంబినేషన్,
మూడు, ఏ సమయంలో తింటున్నాం.
టైమింగ్.
ఈ మూడు ముఖ్యం.
ఇవే ముఖ్యం.
ఆ కాంబినేషన్ గురించి కొంచెం వివరిస్తారా?
ఉదాహరణకి స్కేటో అన్నం తినడానికి, అదే అన్నాన్ని బోలెడు కూరగాయలతో, పప్పుతో కలిపి తినడానికి చాలా తేడా ఉంటుంది.
ఎలా? అన్నంలోని చక్కెరను నెమ్మదిగా రక్తంలోకి విడుదల చేస్తాయి. హఠాత్తుగా షుగర్ పెరగదు, శక్తి నెమ్మదిగా విడుదలవుతుంది.
ఇక టైమింగ్ విషయానికొస్తే,
రాత్రిపూట ఎక్కువ అన్నం తినడం కంటే శారీరకంగా చురుకుగా ఉండే పగటిపూట తినడం వల్ల శరీరం ఆ శక్తిని బాగా వాడుకుంటుంది.
మీరు పంపిన ఒక చిన్న నోట్లో ఇంకో విషయం ఉంది, అన్నం వండి చల్లార్చడం గురించి.
అవును, అన్నం వండి చల్లార్చిన తర్వాత తింటే అందులో రెసిస్టెంట్ స్టార్చ్ అనే ఒక రకం ఫైబర్ ఏర్పడుతుంది.
దానివల్ల?
అది మన రక్తంలో చక్కెర స్థాయిలు వేగంగా పెరగకుండా ఆపుతుంది. అంతేకాదు, మన పేగుల్లోని మంచి బ్యాక్టీరియాకు ఆహారంగా కూడా పనిచేస్తుంది.
ఇంకేంటి?
అంటే అదే అన్నం, కాని తినే పద్ధతి మార్చడం వల్ల దాని ప్రభావం మారుతుంది.
ఇప్పటివరకు మనం నిలకడ, ఒత్తిడి, నిద్ర, కదలిక, ఆహారం ఇలా అన్నిటి గురించి మాట్లాడుకున్నాం కదా.
అవును.
ఈ మార్పులన్నీ చేసే ముందు వీటన్నిటికంటే లోతుగా మన లోపల మనతో మనం ఏం మాట్లాడుకుంటున్నాం?
Self talk.
అవును, మన అంతర్గత సంభాషణ. అదే పునాది ఏమో అన్నిటికీ.
ఖచ్చితంగా. ఆ అంతర్గత సంభాషణ చాలా శక్తివంతమైనది. మనం చేసే పనులన్నింటినీ అదే నడిపిస్తుంది.
నిజమే.
అందుకే రోజులో ఒక్కసారైనా మనకి మనం గట్టిగా చెప్పుకోవాల్సిన మాటలు కొన్నుంటాయి.
పైకి కాకపోయినా మనసులోనైనా.
అవును. నాకు థైరాయిడ్ ఉంది, కాని నేను బద్ధకం కాదు.
ఆ మాట వినడానికి శక్తివంతంగా ఉంది. కానీ రోజూ అద్దంలో చూసుకుంటూ అలసటతో ఉన్నప్పుడు ఆ మాట నిజంగా నమ్మడం చాలా కష్టం కదా?
చాలా కష్టం. ఆ నమ్మకం ఒకేసారి రాదు.
మరి ఎలా?
అది మనం చేసే చిన్న చిన్న పనుల ఫలితం. ప్రతిరోజూ ఉదయం ఆ మందు వేసుకుని అరగంట ఆగడం ఒక చిన్న విజయం.
హ్మ్.
పది నిమిషాలు ప్రశాంతంగా నడిస్తే అదొక విజయం. భోజనంలో కూరగాయలెక్కువ తింటే అదొక విజయం.
ఓకే.
ఈ చిన్న విజయాలు పోగవుతున్న కొద్దీ ఇంకో మాట నిజమనిపిస్తోంది.
ఏంటది?
నా శరీరం నెమ్మదిగా స్పందించవచ్చు, కాని స్పందించకుండా ఉండదు.
హ్మ్. ఆ తేడా చాలా చిన్నదే కాని దాని ప్రభావం చాలా పెద్దది.
చాలా పెద్దదే.
ఎందుకంటే ఈ మాటలు మన మెదడుకి మనం పంపే సందేశం.
అవును.
ఆ సందేశమే నెమ్మదిగా మన చేతులను, మనం పాటించే ఆ నిలకడను మారుస్తుంది.
నా వల్ల కాదు అనే చోట నుంచి
నేను ప్రయత్నిస్తున్నాను, నెమ్మదిగా ఫలితం వస్తుంది అనే నమ్మకం వస్తుంది. ఆ లోపలి నమ్మకమే మనల్ని ముందుకు నడిపిస్తుంది.
అవును. ఆ నమ్మకం కుదిరినప్పుడు, ఆ సెల్ఫ్ టాక్ మారినప్పుడు, బహుశా మనం మొదటనుకున్న ఆ అపోహ, అంటే ఇది నా బద్ధకమేమో అని ఆ ఆలోచన దగ్గరికి మళ్ళీ వస్తే, కొన్నిసార్లు మన శరీరంతో మనకే ఒక యుద్ధం జరుగుతున్నట్టే అనిపిస్తుంది కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ముఖ్యంగా బరువు విషయంలో మనం అన్నీ చేస్తున్నాం అనుకుంటాం, కానీ ఫలితం మాత్రం కనిపించదు. ఆ నిస్సహాయత, అది చాలా బరువుగా ఉంటుంది. ఎక్కడో ఏదో తప్పు జరుగుతోంది అనిపిస్తోంది. కాని ఆ తప్పు ఎక్కడుందో, ఎవరిదో అసలు అర్థం కాదు. ఆ నింద మొత్తం మనమీదే వేసుకుంటాం.
నిజమే. ఆ భావన చాలా మందికి అనుభవమే. దానికొక ఆరోగ్య సమస్య కూడా తోడైతే ఆ బరువు ఇంకా పెరిగిపోతుంది. ఉదాహరణకి థైరాయిడ్ సమస్య ఉన్నప్పుడు అందరూ అనే ఒక మాట ఉంటుంది చూసారా, అది మనసులో బలంగా నాటుకుపోతుంది.
ఏంటది?
థైరాయిడ్ ఉంటే బరువు తగ్గలేరు అని. అది ఒక తీర్పులా వినిపిస్తుంది. అక్కడితో మన ప్రయత్నం ఆగిపోతుంది, మన ఆశ చచ్చిపోతుంది.
అవును, సరిగ్గా అదే. ఇక నా వల్ల కాదు అనే ఒక ముద్ర మనమే వేసేసుకుంటాం. కాని నిజంగా అది అంతేనా? అది నిజంగా ఒక ముగింపా? లేక మనకు సరిగ్గా అర్థం కాని విషయమేదైనా ఉందా? మనం దీన్ని కొంచెం విడదీసి చూద్దామా?
తప్పకుండా. ఆ వాక్యంలోనే అసలు విషయం దాగి ఉంది. థైరాయిడ్ ఉన్నవాళ్లు బరువు తగ్గలేరు అన్నది నిజానికి ఒక అపోహ మాత్రమే.
అపోహ.
అవును. వాస్తవమేంటంటే థైరాయిడ్ ఉన్నవాళ్లు ఇతరుల కంటే కాస్త నెమ్మదిగా ఫలితాన్ని చూడొచ్చు. ఈ చిన్న తేడాలో చాలా పెద్ద అర్థముంది. అది తలుపు మూయడం కాదు, దారి వేరేగా ఉందని చెప్పడం.
ఆహా, అంటే ప్రయాణం ఆగిపోలేదు, కాకపోతే దారి కొంచెం నెమ్మదిగా, బహుశా కొంచెం రాళ్లు రప్పలతో ఉంటుందన్నమాట. ఇది వినడానికి కొంచెం ఆశగా ఉంది. మరి ఆ ప్రయాణంలో మనకు తోడుగా ఉండేవి ఏంకి? కేవలం మందులు వాడితే సరిపోతుందా?
అక్కడే మనం పొరపాటు చేస్తాం. మందులు ఒక భాగం మాత్రమే. అసలైన ఫలితం రావాలంటే మెడిసిన్తో పాటు జీవనశైలి, ఒత్తిడిని మనం ఎలా హ్యాండిల్ చేస్తున్నామనేది, సరిపడా నిద్ర, అన్నిటికంటే ముఖ్యంగా మనమీద మనకుండే నమ్మకం, ఇవన్నీ కలిసినప్పుడే ఆ మార్పు కనిపిస్తుంది. ఇదొక బృందంలా కలిసి పనిచేయాలి. ఒక్కరితో అయ్యే పని కాదు.
నమ్మకం. ఆ మాట చాలా శక్తివంతంగా అనిపిస్తోంది. ఎందుకంటే సమస్య ఉందని తెలిసినప్పుడు మొదట దెబ్బతినేది ఆ నమ్మకమే కదా. ఈ ప్రయాణంలో మనల్ని మనం ఒకసారి ప్రశ్నించుకోవాలేమో. మనము ఇప్పుడు ఏ దశలో ఉన్నాం? అంత అయిపోయిందనే నిరాశలో ఉన్నామా? లేక మందులు వాడుతున్నా జీవనశైలిని మార్చుకోవడానికి ఇంకా ఇబ్బంది పడుతున్నామా?
అది చాలా ముఖ్యమైన ప్రశ్న. థైరాయిడ్ ఉందని తెలియగానే పూర్తిగా ఆశ వదిలేసుకున్న దశలో ఉన్నామా? లేదా మందులు వేసుకుంటున్న ఆహారం, నిద్ర విషయంలో ఇంకా పాత అలవాట్లతోనే ఉన్నామా? లేదంటే నెమ్మదిగా అయినా సరే చిన్న చిన్నగా మంచి అలవాట్లు అలవర్చుకుంటున్న దశలో ఉన్నామా?
ఏ దశలో ఉన్నా పర్వాలేదనిపిస్తోంది మీ మాటలు వింటుంటే. ఎందుకంటే ఒంటరిగా లేమనే ఒక భరోసా వస్తోంది. ఈ సంభాషణ కూడా ఎవరినీ తప్పు పట్టడానికో ఒత్తిడి చేయడానికో కాదు కదా?
అస్సలు కాదు. దీని ముఖ్య ఉద్దేశ్యం ఒక్కటే. మన శరీరాన్ని ఒక శత్రువులా చూడటం ఆపి ఒక సహచరుడిగా, ఒక స్నేహితుడిగా చూడటం మొదలుపెట్టడం. మనతో పాటే ప్రయాణిస్తున్న ఒక తోడుగా భావించడం.
శరీరాన్ని శత్రువుగా కాకుండా సహచరుడిగా చూడటం. ఈ ఆలోచన చాలా కొత్తగా ఉంది. మనమెప్పుడూ దాన్ని శిక్షించాలని, దాన్ని అదుపులో పెట్టాలని చూస్తాం. కాని దానితో స్నేహం చేయడం గురించి ఆలోచించం. అలా చూడటం మొదలుపెడితే బహుశా మన ప్రయాణం అంత కష్టంగా అనిపించదేమో.
ఖచ్చితంగా. అసలైన మార్పు మొదలయ్యేది అక్కడే. ఆ మార్పు కోసం ఒక్క క్షణం ఆగి ఒక లోతైన శ్వాస తీసుకుంటే ఎలా ఉంటుంది? ఆ శ్వాస తీసుకుంటూ మన శరీరాన్ని ఒక దోషిలా కాకుండా ఈ మొత్తం ప్రయాణంలో మనతో పాటు నడుస్తున్న ఒక భాగస్వామిగా చూడగలిగితే సమాధానం అప్పుడే దొరకాల్సిన అవసరం లేదు. ఆ ఆలోచనతో కాసేపు ఉండగలిగితే చాలు.
ఈ ఆలోచన, ఈ ప్రశాంతత ఇక్కడితో ఆగిపోకూడదనిపిస్తోంది.
శరీరం ఒక భాగస్వామి అనే భావనను ఇంకాస్త లోతుగా అర్థం చేసుకోవాలని ఉంది. థైరాయిడ్కి, మనం రోజూ ఎదుర్కొనే ఒత్తిడికి, కొన్నిసార్లు తెలియకుండానే ఎక్కువగా తినేయడానికి, వీటన్నిటి మధ్య ఏదైనా సంబంధం ఉందేమో అని కూడా తెలుసుకోవాలనుంది.
నిజమే. ఇలాంటి ఆలోచనలు, ఇలాంటి ప్రశ్నలు మనమిక్కడే ఆపేయాల్సిన అవసరం లేదు. wellness geeks లో ఇలాంటి సంభాషణలు, ఇలాంటి లోతైన అన్వేషణలు మనం ఇంకా మెల్లగా కొనసాగిస్తూనే ఉంటాం. ఈరోజు మనం మాట్లాడుకున్న విషయాలు దగ్గరగా అనిపిస్తే, ఇందులో ఏదైనా కనెక్ట్ అయిందనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఇతర ఎపిసోడ్స్ వీడియోలు కూడా ఒకసారి చూడండి. అవన్నీ కూడా దాదాపు ఇదే ప్రశాంతమైన ప్రవాహంలా ఉంటాయి. ఇక్కడ ఒత్తిడి లేదు, హడావిడి లేదు, కేవలం సహజమైన సంభాషణ మాత్రమే.